నమస్తే, నేను మీ వంశీకృష్ణ, KSS తెలుగు టైమ్స్కి స్వాగతం. జెండా సభ తాడేపల్లిగూడెంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఏర్పరిచినటువంటి సభ జెండా సభ నిన్న తాడేపల్లిగూడెంలో జరగడం జరిగింది. దానిపైన పేటీఎం డాగ్స్ ఆల్రెడీ మొరుగుడు ప్రారంభించేసింది. వాటి మొరుగుడికి సమాధానంగా నేను ప్రతి ఒక్క వీడియోలో ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క రకంగా వీడియో ఉండబోతుంది. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. సరే, ఇక ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, ChandrababuNaidu గారు నిన్న జెండా సభలో ప్రసంగించినటువంటి మాటలు షార్ట్ కావచ్చు. చాలామంది పేటీఎం కుక్కలు దీనిపైన ఆల్రెడీ కొంతమంది పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళే మాట్లాడుతున్నారు. ఆ మాటలు ఎవరు ఏం మాట్లాడారు ఏంటి అనేది నేను చెప్పను, కానీ ఒకసారి వాళ్ళు మాట్లాడినటువంటివి రివీల్ చేస్తా. వాళ్ళు మాట్లాడినటువంటివి నేను చెప్తాను మీకు. ముందుగా ప్రోటోకాల్ ప్రకారం పెద్ద పార్టీ పెద్ద నాయకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడాలి కదా. అదే తర్వాత తర్వాత లాస్ట్లో మాట్లాడాల్సింది వాళ్ళు కదా జనాలను ఆకర్షించడానికి. ఇక్కడ ChandrababuNaidu గారు తక్కువ మాట్లాడారు, జనసేన పార్టీ pawankalyan గారు ఎక్కువ మాట్లాడారు. అంటే అర్థం ఏంటి అది ఇదని చాలామంది దీనికి కూడా నెగిటివ్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఆ నెగిటివ్ కామెంట్స్కి సమాధానం నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ తర్వాత నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. దానికి దమ్ము ధైర్యం ఉన్న మగాడు జగన్ రెడ్డి కావచ్చు, లేదంటే ycp కుక్కలు ఎవరైనా సరే, ChandrababuNaidu గారు అడిగినటువంటి క్వశ్చనే నేను మళ్ళీ అడుగుతున్నాను. ఆ బయట కూడా నేను మీకు ChandrababuNaidu గారు మాట్లాడినటువంటి మాటల యొక్క బయట కూడా నేను మీకు వినిపిస్తాను. నేను కూడా అడుగుతాను. దమ్ము ధైర్యం ఉన్న ఏ ఒక్కడైనా సరే దీనికి సమాధానం చెప్పండి. మీరు అడిగారు కదా, ముందు ఎందుకు మాట్లాడారు, తర్వాత తర్వాత మాట్లాడాల్సింది ముందు ఎందుకు మాట్లాడారు అని ఒక పెద్ద టీవీ ఛానల్ అతనే అడిగాడు. పాపులర్ అయిన పర్సనే, ycp కి తొత్తుగా మారినటువంటి అతను. సరే, అతను అడిగినటువంటి క్వశ్చన్కి సమాధానం నేను చెప్తున్నాను. ఇక్కడ యాక్చువల్గా ప్రోటోకాల్లో లేదంటే సభలో ముఖ్యమైనటువంటి వారు లాస్ట్లో మాట్లాడతారు, మిగిలినటువంటి వారు ముందు మాట్లాడి ముగిస్తారు అని చెప్పారు కదా. ఇక్కడ పొత్తులో భాగంగా ChandrababuNaidu గారు జనసేన పార్టీకి, జనసేన పార్టీ వాళ్ళకి, జనసేన పార్టీ అధినాయకుడికి ఇచ్చినటువంటి గౌరవం అన్నమాట అది. అంటే ఇక్కడ ఎక్కువ తక్కువలు మేము చూడట్లేదు. మా పార్టీతో జతకట్టినటువంటి pawankalyan గారికి మేము ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలోనే ఉంచుతున్నాం. కాబట్టే ఆ ప్రోటోకాల్ అనేది లేకుండా ChandrababuNaidu గారు pawankalyan గారిని ఆ విధమైనటువంటి గౌరవంగా జనాలందరికీ తెలియజేశాడు. ఇప్పటికైనా అర్థం చేసుకుంటారా పేటీఎం డాగ్స్? ఓకే, సరే, ఇప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్ ఒకటి సూటిగా అడుగుతున్నాను. ముందు అడగబోయే ముందుగా ఈ బయట ఒకసారి చూడండి.
Who killed బాబాయ్? Who killed బాబాయ్? సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా.
అర్థమైంది కదా ChandrababuNaidu గారు ఏమడిగారు?
న్యాయమవునా కాదా యువత?
Who killed బాబాయ్? నేను ఇప్పుడు అడుగుతున్నాను జగన్ రెడ్డి, మీ బాబాయిని చంపింది ఎవరు? నువ్వా, లేదంటే నీ ప్లాన్ ప్రకారం అవినాష్ రెడ్డి చంపాడా?
జనాలందరూ తెలుసుకున్నారా? జనాలందరూ సమాధానం చెప్పగలరా? సరే, ఐదు సంవత్సరాలు పదవిలో ఉండి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఇందులో లేకపోతే ఐదు సంవత్సరాలు పదవిలో ఉండి ఐదు సంవత్సరాలు పదవిలో ఉండి ఆ కేసుని ఎందుకు సాల్వ్ చేయలేకపోయారు? సిబిఐకి అప్పగిస్తే సిబిఐ అవినాష్ రెడ్డి అని తెలిస్తే అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుకుంటూ వస్తున్నారు? దీనికి పేటీఎం కుక్కలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరైనా సరే సమాధానం చెప్పే దమ్ము మీలో ఉందా? ఉందా? దీనికి సమాధానం చెప్పండి రా పిల్ల. నాకు సైకోనా. అర్థమైంది కదా? ఇదండి. Thank you. జై హింద్.